ఏపీలో ఎన్నికల యుద్ధం మొదలైంది. సీఎం జగన్ మరోసారి గెలుపు ఖాయమనే ధీమాతో ముందుకు వెళ్తున్నారు. జగన్ కు పోటీ ఇవ్వడమే లక్ష్యంగా చంద్రబాబు, పవన్ వ్యూహాలు అమలు చేస్తున్నారు. ఇటు జగన్, అటు చంద్రబాబుకు ఈ ఎన్నికలు ప్రతిష్టాత్మకంగా మారుతున్నాయి. ఏపీలో ఉత్కంఠగా మారుతున్న ఎన్నికల రాజకీయం వేళ ప్రముఖ సర్వే సంస్థ ఆంధ్రప్రదేశ్లో ఎవరికి ప్రజలు పట్టం కడతారు, పబ్లిక్ మూడ్ ఏంటనేది వెల్లడించింది. జగన్ పార్టీలో గెలుపే ప్రామాణికంగా సీట్లలో సిట్టింగ్లను మారుస్తున్నారు. సామాజిక సమీకరణాలకు ప్రాధాన్యతనిస్తున్నారు. మొత్తం మెజార్టీ సీట్లను మార్చుతున్నారు. ఇటు పాలనా పరంగానూ అవసరమైన నిర్ణయాలు తీసుకుంటున్నారు. జనవరి ఒకటి నుంచి పెన్షన్ మూడు వేల రూపాయలకు పెంచారు. జనవరి నెలలోనే ఆసరా, భరోసా పథకాల అమలుకు నిర్ణయించారు. వచ్చే రెండు నెలలు ఎమ్మెల్యే అభ్యర్థులంతా ప్రజల్లోనే ఉండేలా కార్యాచరణ డిసైడ్ చేశారు. ఇటు చంద్రబాబు, పవన్ జిల్లాల పర్యటనలకు సిద్ధమయ్యారు. ఈ సమయంలోనే ఏపీలో వచ్చే ఎన్నికల్లో ఎవరు గెలుస్తారనే అంశంపైన సర్వే సంస్థలు రంగంలోకి దిగాయి. హోరాహోరీ పోరు ఖాయమని భావిస్తున్న వేళ పబ్లిక్ మూడ్ తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగా పబ్లిక్ పల్స్ సర్వే సంస్థ ఏపీలో చేసిన సర్వే వివరాలను వెల్లడించింది. ఈ సంస్థ వెల్లడించిన సర్వే అంచనాల మేరకు వచ్చే ఎన్నికల్లో వైసీపీ నూట ఇరవై రెండు సీట్లు గెలుస్తుందని వెల్లడించింది. tdp జనసేన కూటమి యాభై మూడు సీట్లు గెలుస్తాయని తేల్చింది. దీని ద్వారా ఏపీలో మళ్లీ వైసీపీదే అధికారమని స్పష్టం చేసింది. ఈ మధ్య కాలంలో వెల్లడవుతున్న జాతీయ సంస్థల సర్వే నివేదికల్లో సైతం వైసీపీకి అనుకూలంగా ఫలితాలొచ్చాయి. జగన్ పూర్తిగా తాను అమలు చేసిన సంక్షేమం, ఎన్నికల్లో సామాజిక న్యాయం కలిసి వస్తాయని అంచనా వేస్తున్నారు. ఎలాంటి పొత్తులు లేకుండా సింగిల్ గా బరిలోకి దిగుతున్నారు. ఇక ఇప్పుడు ఈ సర్వే ఫలితాల ఆధారంగా జగన్ మరోసారి ఏపీకి ముఖ్యమంత్రి అవ్వడం ఖాయమని వైసీపీ శ్రేణులు ధీమా వ్యక్తం చేస్తున్నారు.